హలో అండి, welcome back to our channel Gouthami creations. Boat neck blouse గురించి నన్ను కామన్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అని అంటే, బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనం బ్యాక్ ఓపెన్ పైన హుక్స్ పెట్టుకుంటాం చూడండి. ఈ హుక్స్ పెట్టుకునే ప్లేస్లో మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇలా కరెక్ట్గా రాకుండా ఇక్కడ గ్యాప్ అనేది వస్తుంది అని అడుగుతున్నారు. సో ఎందుకు గ్యాప్ వస్తుంది చెప్పండి? మరి మీరు ఎక్కడ మిస్టేక్ చేయడం వల్ల ఇక్కడ గ్యాప్ అనేది వస్తుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. దానితో పాటు బోట్ నెక్ బ్లౌజ్కి నెక్, షోల్డర్, ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి అనేది each and every point to point అయితే మనం క్లియర్గా చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కట్ చేసే బ్లౌజ్ బ్యాక్ ఓపెన్ కానివ్వండి, ఫ్రంట్ ఓపెన్ కానివ్వండి, బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే సేమ్. కాకపోతే ఇలా ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి చూడండి, ఇలా టైట్గా ఉండేదాన్ని బొద్దు పార్ట్ అంటే ఇది మనకి ఆపోజిట్లో పెట్టుకుంటాం కదా. సో ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఫ్రంట్ ఓపెన్, లేదు ఈ ఓపెన్ పార్ట్స్ మన సైడ్ పెట్టుకున్నాం అనుకోండి బ్యాక్ ఓపెన్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా క్లాత్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము, ఇది వచ్చేసి ఖర్చు కోసం తీసేసుకోండి. ఇప్పుడు నార్మల్ కొలత బ్లౌజ్తో కూడా మనం బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడుగు ఎలా నోట్ చేసుకుంటాం? భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు తీసేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక లైన్ మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. నన్ను చాలామంది ఏమడుగుతున్నారు, కొలత బ్లౌజ్తో చూపిస్తేనేమో బాడీ మెజర్మెంట్ అడుగుతున్నారు, బాడీ మెజర్మెంట్తో చూపిస్తేనేమో కొలత బ్లౌజ్ అడుగుతున్నారు. చూడండి, ఇప్పుడు బాడీ మెజర్ అంటే కొలత బ్లౌజ్తో చూసుకున్నారు కదా, సేమ్ అదేవిధంగా మన బాడీ మెజర్మెంట్తో మీకు ఎంత పొడుగు కావాలి అనుకుంటే అంత పొడుగు అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ 14 ఇంచులు ఉంది. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవాలి. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు తీసేసుకోండి. ఒకవేళ మీరు బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి అనుకుంటే చెస్ట్ యొక్క కింది భాగంలో 1.5 ఇంచు దూరంలో తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇక్కడ హుక్స్ కాజా ఉంటుంది చూడండి, ఇక్కడ వరకు మాత్రమే తీసుకోండి, ఇక్కడ వరకు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 26 ఇంచులు ఉంది. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అన్నట్టు 26 ఇంచులు. ఇప్పుడు ఈ 26 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఎంత వచ్చింది మనకి, 6.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇది మన నడుము కొలత. మీరు బాడీ మెజర్మెంట్తో తీసుకున్నా కూడా సేమ్ మీకు ఎంత ఉంటే దాన్ని 4 భాగాల కింద ఫోల్డింగ్ చేసేసుకొని మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మన నడుము కొలత. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఏ సైజ్ అయినా సన్నం ఉన్నారా లావుగున్నారా అనే సంబంధం లేకుండా దీనికి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనం నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేసినా బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేసినా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. ఫస్ట్ ఏమో పొడుగు, సెకండ్ ఏమో నడుము కొలత. నెక్స్ట్ వచ్చేసి మనం చెస్ట్ కొలత అనేది తీసుకోవాలి. చెస్ట్ కొలత కొలత బ్లౌజ్తోనైతే ఎక్కడ తీసుకోవాలి అని అంటే ఇప్పుడు చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి.
ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే ఎంత ఉంది? ఒక 2 పాయింట్లు తక్కువ 8 ఇంచులు ఉంది. లేదు మీరు బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి అని అంటే chest, middle of the chest పైన తీసుకోవాలి, చంక దగ్గర. సో రౌండ్గా తీసుకొని ఇంతకుముందులానే 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది? 2 పాయింట్లు తక్కువ 8 ఇంచుల చెస్ట్ కొలత వచ్చింది. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, పొడుగు లైన్ యొక్క కింది భాగంలో నేను ఇక్కడ తీసుకుంటున్నా. ఎంత తీసుకుంటున్నా? 2 పాయింట్లు తక్కువ 8 ఇంచులు. ఇదేం కొలత? అప్పర్ చెస్ట్ కొలత. సో ఇప్పుడు ఇక్కడ వచ్చిన అప్పర్ చెస్ట్ కొలతని ఇక్కడ ఉన్న నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. కొందరికి ఇక్కడ స్ట్రైట్గా వస్తుంది, కొందరికి క్రాస్గా వస్తుంది. మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ 2 పాయింట్లని కలుపుకుంటూ గీత గీసేయండి. క్రాస్ వస్తే క్రాస్, స్ట్రైట్ వస్తే స్ట్రైట్, అంతే. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఒక 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఎక్స్ట్రా లూజ్ అయితే తీసేసుకోండి. ఇప్పటివరకు నేను ఏం చెప్పినాను, నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేస్తామో బోట్ నెక్ బ్లౌజ్కి కూడా సేమ్ అని ఇప్పటివరకు చూపించినాను. ఇప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి? సో ఇక్కడ మనకి చెస్ట్ అప్పర్ చెస్ట్ కొలత ఎంత నోట్ చేసుకున్నాం? ఇదిగోండి, పావుతక్కువ 8 ఇంచులు. ఒక సైడ్ పావుతక్కువ 8 ఇంచులు, ఇంకొక సైడ్ కూడా కలిపితే ఎంత వస్తుంది మనకి? పావుతక్కువ 8 ఇంచులు, పావుతక్కువ 8 ఇంచులు, 15.5 ఇంచులు అయితే వచ్చేసింది. సో వెనకాలది 15.5, ముందుది 15.5, మొత్తం కలిపితే ఎంత వస్తుంది మనకి? 31 ఇంచు చెస్ట్ కొలత అయితే వస్తుంది. సో చెస్ట్ కొలత 31 ఇంచు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నార్మల్ బ్లౌజ్ అనుకోండి, మనం ఎంత తీసుకుంటాం? చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, నెక్ కోసం 2.2 తీసుకుంటాం. 30 కంటే తక్కువ ఉంటే 5, 2, 40 కంటే ఎక్కువ ఉంటే 6, 2.5. అది నార్మల్ బ్లౌజ్కి. మన ప్రీవియస్ వీడియోలో మీరు చాలా వీడియోస్ చూసుంటారు. మరి ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? సో ఇక్కడ మన నడుము కొలత 26 ఉంది, చెస్ట్ కొలత 31 ఉంది. దీన్ని బేస్ చేసుకొని తీసుకోవచ్చా అంటే మీకెవరికైనా నడుము కొలతని చెస్ట్ కొలతని బేస్ చేసుకొని ఫుల్ షోల్డర్ తీసుకోవచ్చు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇప్పటివరకు ఆ ప్రాసెస్ తెలియదు, జస్ట్ అందాల కొద్ది పెట్టుకోవడం తెలుసు కానీ పర్ఫెక్ట్గా తెలియదు. సో మనకి పర్ఫెక్ట్గా రావాలి, మనకి ఫస్ట్ హుక్స్ దగ్గర కూడా లూజ్ రావద్దు అంటే ఏం చేయాలి అంటే మనం బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి. సో మనం ఇలా బ్లౌజ్ వేసుకుంటాం కదా, బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ వేసుకున్నప్పుడు ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కుట్టు ఉంటుంది కదా, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ చేతులు జాయిన్ చేస్తాం కదా, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కుట్టు, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కుట్టు దగ్గర మనం టేప్తోని వెనకాల సైడ్ ఫుల్ షోల్డర్ అనేది మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వస్తుంది. సో ఈ విధంగా ఫుల్ షోల్డర్ మెజర్ చేసుకున్నప్పుడు మీకు ఎంత వస్తే అంత ఇక్కడ మార్క్ చేసుకోవాలి బోట్ నెక్ బ్లౌజ్కి. ఓకే, ఇప్పుడు నేను ఈ కస్టమర్కి ఫుల్ షోల్డర్ నోట్ చేసుకున్నప్పుడు నాకు ఎంత వచ్చింది అంటే నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు వచ్చింది.
ఓకే, ఫుల్ షోల్డర్ 14 ఇంచులు వచ్చినప్పుడు 14 ఇంచులలో సగం ఎంత అవుతుంది? 7. ఇదిగోండి ఇక్కడ 7 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎవరికైనా ఫుల్ షోల్డర్ ఇదే విధంగా తీసేసుకొని కిందికి స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి అంతే. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఫుల్ షోల్డర్ 15 వచ్చింది, ఇక్కడ ఎంత తీసుకోవాలి? 7.5. ఇక్కడ 16 వచ్చింది, ఇక్కడ ఎంత తీసుకోవాలి? 8. ఎంత వస్తే అందులో సగం తీసుకోవాలి. ఎప్పుడు వెనకాల భాగం ముందు భాగం రెండు బోట్ నెక్ అయినప్పుడు. ఒకవేళ వెనకాలది బోట్ నెక్ ఉండి ముందుది డీప్ నెక్ అయిందనుకోండి, అప్పుడు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు నేను మీకు చూపించిన బ్లౌజ్ చూడండి, ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా దీన్ని back boat neck with design అంటాం, ఎందుకంటే పైన ఇట్లా హుక్స్ లాగా వచ్చింది కదా. ఇది లేకుండా ఇలా ఉందనుకోండి, దీన్ని front boat neck back deep neck అని అంటాం. సో మీకేమైనా డిఫరెంట్ డిఫరెంట్ కావాలి అని అనుకుంటే డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దానిపైన నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి, ఏ సైజ్ వాళ్ళకని తెలిసింది. చిన్న పిల్లలకి 10 వచ్చింది అనుకోండి, ఇక్కడ ఎంత తీసుకోవాలి? 5. 1 ఇయర్ పిల్లలు ఉందనుకోండి, ఇక్కడ 8 వస్తుంది, అప్పుడు ఎంత తీసుకోవాలి? 4. ఈ మెథడ్లో కట్ చేసుకుంటే ఏ సైజ్ వాళ్ళకైనా మనం బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు ఇది మొత్తం 7 ఇంచులు తీసుకున్నాం. మరి ఇందులో నెక్ ఎంత తీసుకోవాలి? ఓకే, సో ఇప్పుడు నెక్ ఏ విధంగా తీసుకోవాలి అంటే కస్టమర్ వచ్చేసి ఇదిగోండి ఈ ప్లేస్ అనేది కొంచెం బ్రాడ్గా ఉండడం ఇష్టపడతారు, షోల్డర్ అనేది తక్కువ ఉండడం ఇష్టపడతారు, కొందరేమో ఇందులో బ్రాడ్గా ఇష్టపడరు. సో ఇక్కడ మనము ఫుల్ షోల్డర్ 7 ఉంది, 7 ఉన్నప్పుడు ఇక్కడ మీరు 4 అయినా పెట్టుకోవచ్చు, 3.5 అయినా పెట్టుకోవచ్చు, 3 అయినా పెట్టుకోవచ్చు. దీంతో మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు నార్మల్ డీప్ నెక్ బ్లౌజ్కి ఏమో భుజాలు జారుతాయి అనే ప్రాబ్లం ఉంటుంది, దీనికి భుజాలు అనేవి జారవు. సో అందుకోసం నేను ఫుల్ షోల్డర్ 7లకి వెళ్ళి నెక్ కోసం 4 ఇంచులు తీసుకుంటున్నా. మీరు 3.5 ఇంచులు తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఓకే, సేమ్ అదేవిధంగా నెక్ యొక్క డీప్ కొలత బ్లౌజ్తో చూసుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క పొడవు తీసుకున్నాం కదా, బ్లౌజ్ని సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. బ్లౌజ్ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా కరెక్ట్గా మిడిల్కి పట్టుకోండి. మిడిల్కి పట్టేసుకొని ఇప్పుడు ఈ పాయింట్కి స్ట్రైట్గా తీసుకోండి. తీసుకొని ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు పావించు పైకి తీసుకోవాలి అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బోట్ నెక్ కోసం పైన 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేస్తున్నా చూడండి. ఇదిగోండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుంటున్నా. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో బోట్ షేప్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఒక 3/4 ఇంచ్ వదిలేయండి. 1 ఇంచ్ అవసరం లేదు, ఒక 3/4 ఇంచ్ వదిలేయండి. సింగిల్ బటన్ అయితే 3/4 ఇంచ్ వదిలేసుకోండి.
ఓకే, నెక్ యొక్క డీప్ ఇక్కడ వరకు. సరే, ఇప్పుడు మనం ఇక్కడ కింద డ్రాప్ లేదంటే రాంబస్ ఏదో ఒక డిజైన్ అయితే కావాలి అనుకుంటున్నాం కదా. ఇక్కడ వెడల్పు ఎంత తీసుకుంటున్నాం? 4 ఇంచులు తీసుకున్నాం. సో మరి ఇక్కడ కింద కూడా సేమ్ అంతే వెడల్పు తీసుకోవాలా, 4 ఇంచులే తీసుకోవాలా అంటే అలా అయితే ఏముండదు. ఇక్కడ 4 ఇంచులు తీసుకున్నా ఇక్కడ మీరు 1.5 ఇంచ్ కూడా తీసుకోవచ్చు, 1 ఇంచ్ కూడా తీసుకోవచ్చు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాను అనుకోండి, ఇదిగోండి మీకు ఇలా వస్తుంది. 1 ఇంచ్ తీసుకొని బాక్స్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇది ఒక డిజైన్. ఓకేనా? ఇప్పుడు మీకు ఈ విధంగా అయినా మార్క్ చేసేసుకోవచ్చు. అబ్బో ఇక్కడ 4 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఇంతే తీసుకుంటే మీకు ప్రాబ్లం రాదా అంటే అసలు ఏం ప్రాబ్లం రాదు. ఇక్కడ మీరు 4 ఇంచులు తీసుకున్నాం కదా, కింద ఎక్కువ కూడా తీసుకోవచ్చు. 4 ఇంచుల కంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, 4 ఇంచుల కంటే తక్కువైనా తీసుకోవచ్చు. మీరు ఎలా తీసుకున్నా ప్రాబ్లం లేదు. కస్టమర్స్ని బేస్ చేసుకొని మీకు వెడల్పు అనేది మీ ఇష్టం ఉన్నట్టుగా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కొంచెం బ్రాడ్ పర్సనాలిటీ ఉంటుంది చూడండి, వాళ్ళు డీప్ కావాలి అనుకున్న వాళ్ళకు ఈ విధంగా అయినా తీసేసుకోవచ్చు. లేదు మీరు ఇంకా కొంచెం తక్కువ తీసుకోవాలి అనుకుంటే ఇదిగోండి మీకు ఏ డిజైన్ అయినా డ్రా చేసేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అంతే. ఓన్లీ బోట్ నెక్ అనేసరికి ఇదిగోండి ఈ ప్లేస్లో మాత్రమే డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో కస్టమర్ మనకు ఒక రిఫరెన్స్ పిక్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని మనం డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు అర్థమైందా ఏ సైజు వాళ్ళకైనా నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని. ఇక్కడ 8 ఇంచులు ఉన్నప్పుడు ఇక్కడ 4 ఇంచులు తీసుకోవచ్చు, 4.5 తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, 3.5, 5 మన ఇష్టం. ఓకే, నెక్ అండ్ షోల్డర్ గురించి అర్థమైంది. అండ్ అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పైన కుట్టు కోసం ఒక పావించు, కింద కుట్టు కోసం ఒక పావించు పోతే ఇక్కడ ఒక పావించు ఉంటుంది. ఈ పావించు ప్లేస్లో మనకి హుక్స్ కాజా పట్టి అయితే వస్తుంది. అండ్ అదేవిధంగా మీరు ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ లూజ్ అనేది రాదు, మొత్తం ఇట్లా పాసుకుపోయినట్టుగా రాదు. ఒకవేళ మీరు ఫుల్ షోల్డర్ కంటే తక్కువ తీసుకుంటేనే మీకు ఇక్కడ మిడిల్లో గ్యాప్ అనేది వస్తుంది. ఈ మెథడ్లో మీరు కట్ చేసి స్టిచ్ చేసి చూడండి, ఇక్కడ మాత్రం మీకు గ్యాప్ అనేది అస్సలు రాదు. ఓకే, సో మళ్ళీ కూడా వస్తే నాకు ఒకసారి కామెంట్ కాదు, మీరు gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో ఫోటో అయితే షేర్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే ఈ ప్రాసెస్లో కట్ చేసుకున్న వాళ్ళకి ఎవరికి ఆ విధంగా రాదు. నెక్స్ట్ మీకు ఇప్పుడు మీ డౌట్కి అయితే నేను క్లారిఫై చేసినాను కదా. అండ్ అదేవిధంగా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు చంకడౌన్ గురించి చెప్తాను చూడండి. ఓకే, బోట్ నెక్ బ్లౌజ్కి చంకడౌన్ ఎలా తీసుకోవాలి? నార్మల్ బ్లౌజ్ అనుకోండి, చంకడౌన్ చాలామంది 6 చేసి పెట్టుకుంటారు. కానీ నేనేం చెప్పినాను, ఎప్పుడు కూడా అలా 6 పెట్టుకోకండి, చెక్ చేసేసుకోండి. బోట్ నెక్ బ్లౌజ్కి చంకడౌన్ 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో చేంజ్ అవుతుంది అని చెప్పినాను. ఓకే, చాలామంది సెట్ చేసేసుకున్నారు. ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్కి చూద్దాం. బోట్ నెక్ బ్లౌజ్కి ఎవరికైనా చంకడౌన్ 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో అయితే వ్యారీ అవుతుంది.
ఓకే, నార్మల్ అయితే 5 నుండి 6.5, బోట్ నెక్ అనేసరికి 6 నుండి 7.5 ఇంచులు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 7 ఇంచులు తీసుకుందాం. 7 ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకుందాం, కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి అంటే 7 ఇంచులు తీసుకొని ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇటు సైడ్కి హాఫ్ ఇంచు జరిపేసేయండి. ఎందుకు మనం ఇటు కదా జరుపుకుంటాం అని అంటే ఇది బోట్ నెక్ అన్నప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కదా, ఫుల్ షోల్డర్ ఇలా స్ట్రైట్గా వస్తే మనకి ఇక్కడ వెనకాల సైడ్ కూడా ముడతలు వస్తాయి. సో ఆ వెనకాల సైడ్ ముడతలు కూడా రావద్దు అనుకుంటే ఇలా హాఫ్ ఇంచు లోపలికి జరుపుకోండి చంక సైడ్. ఇప్పుడు ఈ విధంగా జరుపుకొని ఈ ప్లేస్లో మనం నార్మల్ బ్లౌజ్కి 1 ఇంచ్ 1.5 అట్లా తీసుకుంటాం కదా, ఈ ప్లేస్లో జస్ట్ ఈ కార్నర్లో రౌండ్గా చేసేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? 8 ఇంచులు వచ్చింది. ఒక సైడ్ 8 ఇంచులు, రెండు సైడ్లు కలిపితే ఎంత వస్తుంది మనకి? 16 ఇంచుల చంక కొలత అయితే వస్తుంది. కానీ మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఎంత వచ్చింది? 7.5 ఇంచులు వచ్చింది. కానీ మనం కొలుచుకోవాల్సింది ఎక్కడ? ఇక్కడన్నా కాదు, ఎక్కడ? ఈ ఖర్చు దగ్గర కొలుచుకోవాలి. ఇక్కడ కాకుండా మనం ఇటు సైడ్ కొలుస్తున్నాం కాబట్టి కొలిచినప్పుడు ఎంత వచ్చింది? 7.5కి వెళ్ళి హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి, 7 ఇంచులు వస్తుంది. ఒకవేళ మీరు లోపల సైడ్ కొలుచుకున్నారు ఖర్చు సైడ్ అంటే మైనస్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతనేమో 7 ఇంచులు వచ్చింది, మనం మార్కింగ్ చేసిందేమో 8 ఇంచులు వచ్చింది. మరి ఏం చేయాలి? ఈ విధంగా వదిలేసినాం అనుకోండి, అక్కే మీరు 7 చెప్పిండ్రు కదా మేము 7తోని స్టిచ్ చేసినాం అని అంటే ఇక్కడ మీకు మొత్తం లూజ్ అయిపోతుంది. సో అలా కావద్దు అనుకుంటే ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ జరుపుకొని మళ్ళీ చెక్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ కాకపోతే ఇంకొక 1 ఇంచ్ అలా చూసుకోవాలి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఎంత వచ్చింది? 7.1 ఇంచ్ వచ్చింది. ఆ మాత్రం కూడా రావద్దు, ఇంకొంచెం పైకి జరిపేసుకోండి. ఇంకొంచెం పైకి జరిపేసుకొని మళ్ళీ ఇక్కడ మూల దగ్గర రౌండ్గా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 7 ఇంచులు. మనం మార్కింగ్ చేసింది 7 ఇంచులు, కొలత బ్లౌజ్ కూడా 7 ఇంచులు వచ్చింది. చంక డౌన్ ఎంత తీసుకుంటే సెట్ అయింది చూడండి. ఇదిగోండి, చంక డౌన్ అనేది 6 ఇంచులు తీసుకుంటే సెట్ అయింది. సో ఈ కస్టమర్కి 6 ఇంచులు తీసుకుంటే సెట్ అయింది, అందరికీ ఇలా సెట్ అవుతుందని కాదు. సో ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్క బాడీ మెజర్మెంట్ ఉండడం వల్ల వాళ్ళ కొలతలతోనే చెక్ చేసేసుకోవాలి. చాలామంది నన్ను ఏమని కామెంట్ చేస్తున్నారు అక్క అంటే, నాకు నడుము కొలత 32 బ్లౌజ్ కటింగ్ చూపియండి, లేదంటే చెస్ట్ కొలత 38 నడుము కొలత 33 బ్లౌజ్ కటింగ్ చూపియండి అని అంటున్నారు. సో అలా అయితే పాసిబుల్ కాదు, ప్రతి ఒక్క మెజర్మెంట్ ఉంటేనే మీకు ఇలా అయితే పాసిబుల్ అవుతుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వడం వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈ బ్లౌజ్కి భుజాలు జారుతాయని అస్సలు ఉండదు. సో నార్మల్గా boat neck blouse, deep neck బ్లౌజ్కి ఇలా కట్ చేసుకుంటాం కదా క్రాస్లా, దీనికైతే అవసరం లేదు, ఎందుకంటే షోల్డర్స్ జారవు. అవసరం అనుకుంటే ఇటు సైడ్ కొంచెం స్లైట్గా ఇటు చంక్ ఈ భుజం సైడ్ స్లైట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ మనకి లేచినట్టు ఉండకుండా మంచిగా సెట్ అయిపోతాయి. సో నెక్స్ట్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేసుకుంటాం. పొడుగు అనేది మన ఇష్టం, సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ ఉంటేనే ఇక్కడ భుజం అనేది పట్టేసినట్టు ఉంటుంది, లేదంటే ముందుకు జారుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్కి కూడా క్రాస్లో నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఇలా హాఫ్ ఇంచ్ కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజ్కి వెనకాల భాగంలో డీప్ అంటే సారీ ఇక్కడ హుక్స్ పెట్టే ప్లేస్లో దూరం రాకుండా కరెక్ట్గా సెట్ కావడానికి. అండ్ అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్కి నెక్, షోల్డర్, చంకడం ఏ విధంగా తీసుకోవాలి అనేది ఫుల్ కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసే ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ అయితే కట్ చేస్తాయి. ఈ బ్లౌజ్కి మీకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ కావాలి అండ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్లో మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ప్రిన్స్ కట్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే పోస్ట్ చేస్తాను. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.